హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మరి కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి, జర సపోర్ట్ చేయండి. మరి సంక్షేమ పథకాలు, రాజకీయాలపైన విశ్లేషణ చేసి ఉన్నది ఉన్నట్టు సమాచారం చెప్పే ప్రయత్నం చేస్తున్నాను ఈ ఛానల్ ద్వారా. మరి raithu barosa raithu barosa పైన అప్డేట్ వివరాలు అయితే తెలుసుకుందాం. నిన్న రైతు మహోత్సవ సభ అని నిజామాబాద్లో జరిగింది, ప్రారంభించారు మంత్రి thummala nageshwarrao, మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి. మరి వీరైతే ప్రారంభోత్సవం చేసిన సందర్భంలో రైతులకి raithu barosa పైన మాట్లాడుతూ రైతులకి raithu barosa అయితే ఆలస్యం అవుతుంది, మరి రైతులైతే అందరూ క్షమించాలి, మన్నించాలి అయితే thummala nageshwarrao అయితే చెప్పుకుంటూ వచ్చిండు. అయితే నా ఇంతవరకు అయితే నాలుగు ఎకరాల వరకే raithu barosa పడింది, అందరికి తెలుసు వాళ్ళ లెక్కల్లో. దాంట్లో కూడా కొంతమందికి సగం సగం పడింది, కొంతమందికి పడలేదు. మరి నాలుగు వాళ్ళ వాళ్ళ లెక్కలో అయితే నాలుగు ఎకరాల వరకు వేసిర్రు ఇంత ముందు ఇంతవరకు మనకు తెలిసిందే. అయితే మిగతా మిగతాది కూడా కంప్లీట్ చేస్తాం, తప్పకుండా త్వరలో కంప్లీట్ చేస్తామని అయితే చెప్పినాడు. మరి త్వరలో అంటే ఎప్పుడు అంటే దాని క్లారిటీ డేట్ అయితే తను చెప్పలేదు. మరి కష్టాలు అయితే చెప్పుకుంటూ వచ్చిండు, ఓదారుస్తూ వచ్చిండు. మరి ఇంట్లో కష్టాలు, కుటుంబాల కష్టాలు ఈ విధంగా ఉన్నాయి. మరి మార్చ్ మే మే మార్చ్ ముప్పై ఒకటి వరకు కంప్లీట్ చేస్తా అన్న raithu barosa అయితే ఇంతవరకు కంప్లీట్ కాలేదు. దానికి కారణం ఏమంటే డబ్బులు లేవు, డబ్బులు లేవు. మరి ఈ త్వరలో అంటే మే మొదటి వారం ఇంకా మే రెండో వారం వరకు అయితే కంప్లీట్ చేస్తారట. మరి ఎంతో ఇది ఇదైతే యాసంగిదే. ఇంకా raithu barosa నెక్స్ట్ మళ్ళీ వానాకాలం రెడీగా ఉంది, ఒక నెలలోనే మళ్ళీ రెడీగానే ఉంది రైతు భరోసాకి. మరి అప్పుడు తొమ్మిది వేల కోట్లు మళ్ళీ కావాలి. మరి దాని గురించి అయితే చెప్పలేదు, అది కూడా కంటిన్యూగా ఇస్తారంటే దానికోసమే రై మన రేవంత్ రెడ్డి గవర్నమెంట్, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి అప్పుల కోసం వేట అయితే మొదలుపెట్టిర్రు. అప్పుల కోసం రెడీ అదే ఎదురు చూస్తున్నారు, అప్పు కోసం ట్రై చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ సంక్షేమ పథకాలు మెయిన్ రైతు భరోసాకి అయితే వెయిట్ అయితే మొదలుపెట్టిర్రు అప్పులకి. అయితే ఇంతవరకు అయితే ముప్పై మూడు వేల కోట్లు ఇచ్చినామని చెప్పుకుంటూ వచ్చిండు. ముప్పై మూడు వేల కోట్లు అంటే వీళ్ళ గవర్నమెంట్ వచ్చిన నుంచి మరి ముప్పై ఒక్క వేల కోట్లు అంటే మరి ముప్పై మూడు వేల కోట్లు అంటే ఇరవై ఒక్క వేలు కోట్లు రుణమాఫీకి, మరి ఏడున్నర కోట్లు ఇంతకుముందు కేసీఆర్ raithu barosa ఉండే కదా, ఎలక్షన్ తర్వాత వేసారు, అది వీళ్ళ లెక్కలనే వేసుకున్నారు, ఆ బడ్జెట్ వీళ్ళ లెక్కలు వేసుకున్నారు. ఇప్పుడు raithu barosa నాలుగున్నర వేల వరకు కోట్లు నాలుగు ఎకరాల వరకు వేసిరంట. మిగతా ఇప్పుడు ఈ రైతు కంప్లీట్ చేయడానికి ఇంకా నాలుగు వేలన్నర నాలుగు ఐదు వేల కోట్ల వరకు కావాలి ఇప్పుడు కూడా ఇంకా. మరి మరి ఇది వీటి కోసం అయితే అప్పుకు ప్రయత్నిస్తున్నారు. మరి ఇదైతే thummala nageshwarrao అయితే ప్రకటించిండు, రైతులకైతే ఒక అందరికి పడుతున్న పడతాయి, అందరికి ఇస్తామైతే హామీ అయితే ఇచ్చిండు. మరి ఇంకా వెయిట్ చేద్దాం. మరి ఇలాంటి అప్డేట్స్ రైతాంగం పైన కానీ సంక్షేమ పథకాలపైన ఇంకా మరిన్ని విషయాలపైన జర ఉన్నది ఉన్నట్టు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. జర సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.